యొక్క బెల్ట్ షాపులో నిర్వహించే విధానాన్ని వ్యతిరేకిస్తూ పూర్తిగా ప్రభుత్వమే ఈ మరణాలకు బాధ్యత వహించాలి అనే అంశాల మీద స్పందించారు మానవతా దృక్పథంతో. దానికి అసలు బెల్ట్ షాపే లేదు, లేని బెల్ట్ షాప్ని ఒకటి చిత్రీకరించి వాళ్ళు ఏ మందు తాగలేదు, బెల్ట్ షాపులు అసలు తాగలేదు అని పోలీసులు ఒక విచారణ జరిపి ఈరోజు స్వయాన పూడి శ్రీహరి గారిని ఆ సోషల్ మీడియాలో వచ్చిన కథనాలను ఆధారంగా చేసుకుని లేదా సోషల్ యాక్టివిస్టులు చెప్పిన వ్యవహారాలను ఆధారంగా చేసుకుని రాష్ట్ర పార్టీ కార్యాలయానికి నోటీస్ పంపే అంత దుస్సాహసానికి తెలుగుదేశం పార్టీ ఈ రోజున దుశ్చర్య చేసింది. ఇది చాలా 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 ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదేమాత్రం సహేతుకమైన డెమోక్రసీలో, ప్రజాస్వామ్యంలో గొంతుని నులిమే కార్యక్రమం. మాట్లాడటానికి ఎవ్వరికీ అసలు హక్కు లేదు ఆంధ్రప్రదేశ్లో అన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వ్యవహరిస్తున్నట్లుగా, వాళ్ళ పోలీసు వ్యవస్థను నడుపుతున్నట్లుగా అనిపిస్తుంది. మా వల్ల తప్పు జరిగి ఉంటే, నిజంగానే ఒక తప్పుడు సమాచారాన్ని ప్రజలకి మేము చేరవేస్తున్నట్లయితే ఈ కర్నూలు ఉదంతాన్నే మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తున్నాం. ఆ ఇద్దరు పిల్లలు మందు ఏ ఏ షాపుల్లో కొనుగోలు చేశారో ఆ షాపుల వివరాలు ఈ రాష్ట్రానికి చెప్పండి. తాగి చనిపోయిన అబ్బాయి యొక్క బాడీలో ఆల్కహాల్ శాతం ఎంతుంది అని ఈ రోజు వరకైనా రాష్ట్రంలోని ప్రజలకు చెప్పిందా మీ ప్రభుత్వం? ఆల్కహాల్ శాతం ఎంత ఉందో చెబితే ఎంత మందు తాగాడో మనకు అర్థమైపోయింది. అంటే ఆ మధ్య ఓ పాస్టర్ గారి మీద ఒక విచిత్రమైన కథనాన్ని అల్లటానికి ఓ క్రైస్తవ మతబోధకుడు ఎక్కడెక్కడ షాపుల్లో మందు ఆగి తాగాడు, ఎంత తాగాడని మీరు సవివరంగా పోలీసులను పెట్టి విశేషాలన్నింటినీ చెప్పారు కదా ఈ ప్రపంచానికి. ఈ రోజున ఆ బిడ్డలిద్దరు, ఆ అమాయకులైన బిడ్డలిద్దరు, నువ్వు ఎక్కడంటే అక్కడ విచ్చలు విడితనంగా అమ్ముతున్న మద్యాన్ని ఎక్కడెక్కడ కొన్నారు, ఎంత శాతం తాగారు, తాగితే తాగి చనిపోయిన పిల్లాడి యొక్క బాడీలో ఎంత శాతం ఆల్కహాల్ ఉందో సవివరంగా సీసీటీవీ ఫుటేజ్లు ఇచ్చి చెబితే కానీ నమ్మలేని పరిస్థితి. మీరు నోటీసులు ఇస్తారు, మేము తీసుకుంటాం, చట్ట ప్రకారం మేము దాన్ని ఎలా ఎదుర్కోవాలో అది మీకు మాకు అలవాటైన పద్ధతే. మీరు నోటీసులు ఇవ్వాలి, మేము తీసుకోవాలి, మీరు అరెస్టులు చేయాలి, మేము జైల్లోకి పోవాలి, మళ్ళీ మేము బయటికి రావాలి, మా గళాన్ని విప్పుతూనే ఉండాలి, మీ ఆగడాలను మీ ఆగడాలను చీల్చి చెండాడటంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితులలో ఉదాసీనమైన వైఖరి, భయపడే వైఖరి ఉండబోదు మునుముందు కూడా. సుధాకర్ బాబు కాకపోతే ఎల్లయ్య మాట్లాడతాడు, ఎల్లయ్య కాకపోతే పుల్లయ్య మాట్లాడతాడు, పుల్లయ్య కాకపోతే కోటేశ్వరరావు మాట్లాడతాడు. కానీ మాట్లాడే వాళ్ళని ఆపటం అనేది తెలుగుదేశం పార్టీ పరిపాలకుల వల్ల కాదు. అసలు పోలీసు వ్యవస్థను మేము నమ్మటం లేదు కదా. ఈరోజు మా పార్టీ ప్రధాన కార్యాలయంలోకి వచ్చి మా ప్రధాన కార్యదర్శికి నోటీస్ ఇచ్చిన పోలీసుని మేము పోలీసుగా చూడట్లేదు, అతను ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చూస్తున్నాం. పచ్చ చొక్కాలు మాత్రమే వేసుకోలేదు, పూర్తిగా కొంతమంది పోలీసులు పనిగట్టుకుని ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, షాడో ముఖ్యమంత్రిని ఇంప్రెస్ చేయడానికి పనిచేస్తున్న ఈ రోజని చెప్తున్నాం, పదే పదే చెప్తున్నాం. దాంట్లో ఏమి మాకేమి అనుమానం లేదు. అసలు పోలీసు వ్యవస్థే లేదు. పోలీసు వ్యవస్థే ఉంటే విశాఖపట్నంలో దొరికిన డ్రగ్స్ వివరాలు ఈ రోజు వరకు ఎందుకు ఈ ప్రజలకు చెప్పటం లేదని అడుగుతుంది వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా మీద సటైరికల్గా మాట్లాడటానికో, మా పార్టీ కార్యాలయంలో ఆంతరంగికంగా విద్యార్థి విభాగంతో మా నాయకుడు మాట్లాడుకునే మీద స్పందించే హోంమంత్రికి ఈ రోజు వరకు విశాఖపట్నంలో దొరికిన డ్రగ్స్ యొక్క వివరాలు ఏమిటి అని అడుగుతుంది వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. డ్రగ్స్ వ్యతిరేకంగా ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి చర్యలు తీసుకున్నాడు? ఈ రోజున డ్రగ్స్ వ్యతిరేకంగా నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న రాజకీయపరమైన వైఖరి ఏమిటో చెప్పండి. అది మేము అడిగితే ఎక్కడో కర్నూలులో జరిగినటువంటి వ్యవహారాన్ని తీసుకొచ్చి ఆ రోజున సోషల్ మీడియాలో స్పందించిన వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలను హింస పెట్టి, వాళ్ళని భయపెట్టి, వాళ్ళ ద్వారా శ్రీహరి గారి పేరు చెప్పించుకొని శ్రీహరి గారికి నోటీసులు కేంద్ర కార్యాలయంకి వచ్చేసింది నీ పోలీసు వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారు. గుర్తుపెట్టుకోమని అడుగుతున్నాం. నువ్వు తిట్టిస్తావు, దాని మీద స్పందిస్తే నా పార్టీ కార్యాలయం మీద దాడి చేశారని అన్నావు. ఈ రోజు నా కేంద్ర కార్యాలయానికి నోటీసు పంపించావు, స్వయానా పార్టీ ప్రధాన కార్యదర్శికి పంపించావు. మరి దీన్ని ఏమని చూడాలి ఇప్పుడు? ఈ అవమానాన్ని మేమేమని చెప్పాలి ఈ సమాజానికి? అంటే ఎవ్వరు కూడా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరు మాట్లాడటానికి వీల్లేదు, ఏ ప్రజా సమస్యల మీద మాట్లాడటానికి వీల్లేదు, ఎవ్వరు కూడా పార్టీ కేంద్ర కార్యాలయానికి రావటానికి వీల్లేదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క కార్యక్రమాలను ఎవరు పర్యవేక్షించడానికి వీల్లేదు. మా పార్టీ కార్యాలయం చుట్టూ లేని ఇంటెలిజెన్స్ ఎంతమంది ఉందో బాహ్య ప్రపంచానికి అందరికీ తెలుసు. ఎందుకంటే జగన్ అంటే నీకు భయం, జగన్మోహన్ రెడ్డి నడకంటే భయం, జగన్మోహన్ రెడ్డి మాట అంటే భయం, జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటే భయం, జగన్మోహన్ రెడ్డి లేస్తే భయం, జగన్మోహన్ రెడ్డి కూర్చుంటే భయం, జగన్మోహన్ రెడ్డి ఫ్లైట్ ఎక్కితే భయం, జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ ఎక్కితే భయం, భయం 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 పేరే జగన్మోహన్ రెడ్డి. అందుకే నిన్ను ఓడించడానికి పుట్టినవాడే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.